Balakrishna కోసం హిందూపురంలో అడుగుపెట్టారట ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి. ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి నందమూరి బాలకృష్ణకి సపోర్ట్ చేయడానికి స్టార్ క్యాంపెయినర్గా వస్తోంది. ఎన్టీఆర్కి బాలయ్యకి మధ్య విభేదాలున్నాయన్నటువంటి మాట అవాస్తవమని ఈ విషయంతో తేలిపోతోంది. బాలకృష్ణ కోసం ఇప్పుడు ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి రంగంలోకి వచ్చిందంటే ఇది నిజంగా నందమూరి కుటుంబానికి శుభ పరిణామమే. తెలుగుదేశం పార్టీ కోసం ఎన్టీఆర్ రాలేదని ఎన్ని రోజులు చెప్పారు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ భార్య వచ్చిందంటే ఎన్టీఆర్ మద్దతున్నట్టే కదా. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి కలవడానికి కారణం బాలయ్య అని తెలుస్తోంది. అసలు బాలకృష్ణ దగ్గరుండి లక్ష్మీ ప్రణతికి ఎన్టీఆర్ని ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో లక్ష్మీ ప్రణతి ఇప్పుడు తమ కుటుంబానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడానికి ముందడుగు వేసింది. అదే రాజకీయాలు. గతంలో రాజకీయాలకి సంబంధించి కుటుంబంలో చాలా విభేదాలు వచ్చాయి. వాటన్నిటిని తొలగించడానికే లక్ష్మీ ప్రణతి ఇప్పుడు నందమూరి బాలకృష్ణ కోసం హిందూపురంలో అడుగుపెట్టినట్టుగా తెలుస్తోంది. హిందూపురం నియోజకవర్గంలో బాలయ్యబాబు గెలవాలని కోరుతూ లక్ష్మీ ప్రణతి తన మామయ్య కోసం ప్రచారం చేయడానికి ముందుకొచ్చారట. లక్ష్మీ ప్రణతి ఎన్టీఆర్ తరపున ప్రచారంలోకి రావడంతో ఎన్టీఆర్కి అలాగే బాలయ్యకి మధ్య విభేదాలు లేవని, రాజకీయంగా ప్రస్తుతం ఎన్టీఆర్ రాదలుచుకోలేదు కాబట్టే రాలేదు, రావాలనుకుంటే ఖచ్చితంగా వస్తారు అనేది నిజమని తెలుస్తోంది. ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ కోసం ఎన్టీఆర్ భార్య రావడంతో ఎన్టీఆర్ విభజన ఓట్ల సహాయం మళ్లీ తెలుగుదేశం పార్టీకి రావడం పక్కా అని సమాచారం అందుతోంది.